ఆషాఢ మాసాన అమ్మలకే బోనమాట. అగో ఆషాఢ మాసాన అగో అమ్మలకే బోనమాట. భాగ్యనగరమంత భజనలు జేయంగా నెల రోజుల జాతరట. భాగ్యనగరమంత భజనలు జేయంగా నెల రోజుల జాతరట. నెల రోజుల జాతరట. కుండల బోనమాట. అగో అమ్మలకే ఇద్దుమాట. పసుపు బండారట. అగో తల్లులకు ఇద్దుమాట. పసుపు బండారట. అగో అమ్మలకు ఇద్దుమాట. అగో పాలు పలుకులు పోసి పాశన్నం వండుకొని నైవేద్యమే ఇద్దుమాట. అగో అమ్మలకు నైవేద్యమే ఇద్దుమాట. గోలుకొండ జగదాంబ నీకు దండమమ్మో, గోలుకొండ జగదాంబ నీకు దండమమ్మో. బోనమెత్తుకొచ్చినాము మమ్ముల దీవించమ్మో, బోనమెత్తుకొచ్చినాము మమ్ముల దీవించమ్మో. పాలకాయలు నీకు పలహారం ఇద్దుమాట. అగో పరమన్నం పాశాలు నైవేద్యం ఇద్దుమాట. దండాలు మాయమ్మో, దండాలు మాయమ్మో, కరుణించి కాపాడ రావేవో జగదాంబో. దండాలు మాయమ్మో, కరుణించి కాపాడ రావే మాయమ్మో, కరుణించి కాపాడ రావే మాయమ్మో.